ఇండియాకు బయలుదేరిన గౌతమ్ గంభీర్, కానీ ఎందుకు? ఐదు టెస్టుల బార్డర్ గవాస్కర్ ట్రోఫీని భారత్ ఘనంగా ఆరంభించింది. పెర్త్ వేదికగా జరిగిన తొలి టెస్టులో ఆస్ట్రేలియాపై రెండు వందల తొంభై ఐదు పరుగుల తేడాతో భారీ విజయం సాధించింది. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ రేసులో నిలవాలంటే ఈ సిరీస్ తప్పక గెలవాల్సిన పరిస్థితుల్లో ఆరంభ పోరులో దుమ్మురేపింది. ఆల్రౌండ్ షోతో కంగారులను కంగారు పెట్టించింది. న్యూజిలాండ్ చేతిలో వైట్ వాష్ పరాజయాన్ని మరిచి చిరస్మరణీయ విజయాన్ని అందుకుంది. ఎన్నో ప్రతికూలత పరిస్థితుల మధ్య భారత్ పెర్త్ టెస్టును ఆడి గెలిచింది. Team India captain Rohit Sharma, star batter Shubman Gill జట్టుకు దూరమైన, ప్లేయర్స్ అంత గొప్పగా ఫామ్లో లేకపోయినా stand by captain Jasprit Bumrah, coach Gautam Gambhir హయాంలో భారత జట్టు విజయాన్ని అందుకుంది. మరోవైపు పింక్ బాల్ టెస్టు కోసం rohit sharma ఆస్ట్రేలియాకు చేరుకున్నాడు. గిల్ క్రమంగా కోలుకుంటున్నాడు. అయితే అంతా సానుకూలంగా సాగుతున్న ఈ పరిస్థితుల్లో టీమిండియాకు షాక్ ఎదురైంది. భారత జట్టు ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్ స్వదేశానికి బయలుదేరాడు. వ్యక్తిగత కారణాలతో మంగళవారం ఇండియాకు తిరిగొస్తున్నాడని జాతీయ మీడియా పేర్కొంది. బీసీసీఐని అనుమతి కోరి గంభీర్ స్వదేశానికి వస్తున్నట్లు తెలిపింది. డిసెంబర్ ఆరవ తేదీ నుంచి ఆస్ట్రేలియాతో ప్రారంభం కానున్న డే నైట్ టెస్టుకు తాను తిరిగి అందుబాటులో ఉంటానని బీసీసీఐతో గంభీర్ చెప్పాడని సమాచారం. అయితే నవంబర్ ముప్పై నుంచి ప్రైమ్ మినిస్టర్స్ ఎక్స్ జట్టుతో టీమిండియా వార్మప్ మ్యాచ్ను ఆడాల్సి ఉంది.